బాబు చరిత్రలో గుర్తుండిపోయే రోజు ఇదే. ఏమిటి, ఎందుకని గుర్తుండిపోతుంది, దానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అనే అంశాలను ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. చంద్రబాబు నాయుడు గారు అనగానే రాజకీయ పరంగా చెప్పవలసి వస్తే ఆయన అపర చాణక్యుడని, ఒక విధంగా చెప్పాలి అంటే దేశంలోనే సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిగా ఆయనను పేర్కొంటూ ఉంటారు. అదే విధానంలో ఆయన పైన అనేక రకాలైన విమర్శలు కూడా ఉన్నాయి. అందులో ప్రధానంగా ప్రత్యర్థులు కావచ్చు లేదా విపక్షాలు కావచ్చు, ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారు అంటే మొట్టమొదటిగా పేర్కొనేది వెన్నుపోటు. సో ఆ వెన్నుపోటు ఏంటి, అదేమిటి అంటే అన్న నందమూరి తారక రామారావు గారిని మోసం చేశాడు, పార్టీని గుంజుకున్నాడు, అది ఇది అని అని చెప్పేసి అనేక రకాలుగా ప్రస్తావిస్తూ ఉంటారు. అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే అన్నగారు తన జీవితంలో ఆఖరిగా చేసిన అది పొరపాటో ఇంకోటో గ్రహపాటో వాటెవర్ ఏదైనా కానీ చెప్పవలసి వస్తే ఆయన వివాహం చేసుకోవడం, అది కూడా లక్ష్మీపార్వతి గారిని. అఫ్కోర్స్ కొంతమందికి కోపం రావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి రావచ్చు, ఏదైనా సరే. సరే అన్నగారు ఉన్న పరిస్థితుల రీత్యా ఆయనకు ఒక తోడు కావాలి అనుకున్నారో ఏమో కానీ, అంటే ఆ నిర్ణయాన్ని తప్పు పడతలేదు, కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల వల్ల జరిగిన నష్టం గురించి మనం మాట్లాడుకోవాల్సింది. సో ఇక్కడ లక్ష్మీపార్వతి గారిని కూడా తప్పు పడతామనేం కాదు, కాకపోతే ఆ యొక్క వివాహానికి సంబంధించిన అంశం అనేది ఆ కుటుంబ సభ్యులు ఎవ్వరికీ కూడా ససేమర ఇష్టం లేదు. అదేమిటంటే దానికి మరొక సైడ్ కూడా ఉంది, ఆయన ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఆయన వివాహం చేసుకున్నాడు అది ఇది అని చెప్పేసి. సరే, అంత లోతుగా మనం వెళ్ళకపోయినా కానీ వాస్తవంగా ఏంటి అంటే ఈ రాజకీయపరమైన అంశాల గురించి మాత్రమే మనం మాట్లాడుకోవాలి. సో ఏదైతే ఆ సమయంలో రాజకీయ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఉనికికే ప్రమాదం జరుగుతుంది అని భావించిన అటు కుటుంబ సభ్యులు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రధాన నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని నాయకుడిగా చేసుకుంటే బెటర్ ఏమో, ఎందుకంటే రాజకీయ పరంగా లక్ష్మీపార్వతి గారి ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది, ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంది, ఆవిడని ఆపలేకపోతున్నాము అని చెప్పేసి అప్పట్లోనే అనేక రకాలైన విమర్శలు కూడా తలెత్తాయి. సో ఈ క్రమంలో అప్పుడు కొంత రాజకీయ సంక్షోభం ఏర్పడుతుంది అని భావించి ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో దీనికి ఏంటి ఆ ప్రత్యేకత అంటే ఆయన తొంభై ఐదు సీఎం మాట్లాడితే nine nineteen ninety five C M అంటారు చూసారా, అదే ఆయన మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తేదీ ఈరోజే, first September. So September first పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన సీఎంగా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఇక దాని తర్వాత రాజకీయపరమైన విమర్శలన్నిటిని కూడా తిప్పికొట్టేలాగా ఆయన పరిపాలన ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అంటే అప్పటి వరకు కూడా పరిపాలించిన ముఖ్యమంత్రులు బాగా పరిపాలించారు అన్న పేరు సంపాదించుకున్నారు. కానీ ప్రతి దాని మీద పట్టు, ప్రతి దాని మీద అవగాహన, లోతుగా విశ్లేషించటం, పైగా ఈయన పరిరాక్షసుడు అని చెప్పేసి పేరు మూట కట్టుకుంది కూడా ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి చేసిన పరిపాలన వల్లనే. ప్రతి శాఖ పైన ఎక్కడ కావాలంటే అక్కడికి, ఎక్కడ విపత్తు వచ్చినా, ఎక్కడ ఏదైనా ప్రమాదం జరిగినా, లేదా ఇంకేదైనా సరే చూసినా ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఆయనే వెళ్ళిపోవటం హుటాహుటిన. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ వయసులో ముఖ్యమంత్రి అన్నారు చూసారా, దానికంటే చిన్న వయసులోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు, అఫ్కోర్స్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా మనకి ప్రస్తావనకు అవసరం లేదనుకోండి, అయితే ఈ మామూలుగా చెప్పుకుంటున్నారు కాబట్టి ఆ విషయం చెప్తున్నాను అనమాట. సో ఈ పరంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఆయన వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చడంలో ఆయనకంటూ ఒక మార్కుని రచించుకున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా ఆయన ఏదైతే IT, technology, ఇదే ఈ డెవలప్మెంట్ మీదే ఫోకస్ చేయడం. ప్రధానంగా అప్పట్లో హైదరాబాద్ పరిస్థితి ఏ విధంగా ఉండేది ఏంటి అని కనుక చూస్తే అప్పట్లో ఈ ఫ్లైఓవర్లు కానీ ఏమీ లేవు. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ ఫ్లైఓవర్ నిర్మాణాలు కావచ్చు, ఎక్కడెక్కడ ట్రాఫిక్ సమస్యలను క్లియర్ చేయడం కావచ్చు, ఐటీకి సంబంధించిన అంశాలు ఐటీని తీసుకురావడం కావచ్చు. అప్పుడు చాలామందికి కూడా IT అంటే కూడా పెద్దగా తెలియదు. సో కంప్యూటర్లను తీసుకురావడం, ఆఫీసుల్లో ఎక్కడికక్కడ అప్గ్రేడ్ చేయించడం, అప్పటికి ఉన్న అధికారుల చేత కూడా ఆ యొక్క బేసిక్స్, ఆ బేసిక్ ట్రైనింగ్ కూడా ఇప్పించడం కావచ్చు. సో ఈ విధంగా ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం, అది కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ విధమైన అప్గ్రేడేషన్స్ రావడం అనేది ఒక కొత్త శకం. అది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారనడంలో ఎటువంటి సందేహం లేదు. దాని తర్వాత ఏదైతే సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు చూసారా, ఆ సమీక్షా సమావేశాలు కావచ్చు, ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, వాటిపైన ఆ ఐఏఎస్ అధికారులతో చర్చల్లో కూర్చున్నప్పుడు ఆయన మాట్లాడుతున్న విధానం చూసి ప్రతి ఒక్కరూ కూడా షాక్కు గురయ్యారు. ఏంటి అంటే ఆయనకి ఎంత పట్టుందా, ఈ విధంగా ఉందా అంటే గతంలో ఏ ముఖ్యమంత్రి గారు కూడా అంత లోతుగా ఏ అంశం పైన కూడా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి కాదు. అఫ్కోర్స్ నేను అంతకుముందు చేసిన వాళ్ళని తక్కువ చేస్తున్నాను మాత్రం అనుకోమాకండి. సో ఆ విధంగా ఆయన తనకంటూ ఒక మార్కుని సంపాదించుకున్నారు. అయితే మీకు ఇక్కడ మరొక అనుమానం కూడా రావచ్చు, ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు అంత సమర్థవంతంగా పరిపాలిస్తే ఆయన ఎందుకు ఓటమి పాలవుతారు అది ఇది అని చెప్పేసి. మన దేశం ఎట్లాంటిది అంటే రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని కూడా గెలిపించలేదు. సో ఆ విధంగా మనం కొన్ని అంశాలు వీలైనంత వరకు అంటే వాటి విమర్శల జోలికి వెళ్లకుండా మాట్లాడుకుంటే బెటర్. ఈ విషయం పరంగా నేను చెప్తుంది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని పొరపాట్లు చేయలేదంటే చేశారు, కాదని అనట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఆయన IT శాఖని వాటిపైనే కాన్సన్ట్రేట్ చేయటం వలన కొంత వ్యవసాయ రంగాన్ని ఆయన కొంచెం ఆదమరిచాడు అని చెప్పేసి అక్క అప్పట్లో కూడా అనేక రకాలైన విమర్శలు వచ్చినాయి. సో దాని తర్వాత నుంచి ఆయన కొన్ని పొరపాట్లు సరిదిద్దుకోవడం కావచ్చు, ఏమైనా కావచ్చు, కొంత వ్యవసాయ రంగానికి కూడా ఆ తర్వాత పెద్దపీట వేయడం జరిగింది. సో ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సి వస్తుంది ఏంటి అంటే, ఒకవేళ ఈ ఎపిసోడ్లో మనం మాట్లాడుకుంటున్న ఎపిసోడ్లో లక్ష్మీ పార్వతి గారు గనక అక్కడ లేకపోతే ఎలా ఉండేది? అప్పుడు మరలా రాజకీయం అంతా వేరుగా ఉండేది. పోనీ లక్ష్మీ పార్వతి గారు వచ్చిన తర్వాత అక్కడ కనుక చంద్రబాబు నాయుడు గారు ఆ ఇనిషియేటివ్ కనుక తీసుకోకపోతే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉండేది అనేది కూడా మరొక కోణంలో మనం ఆలోచించాలి. సో ఈ విధంగా ఓ తెలుగుదేశం పార్టీకి ఇంత చరిత్ర కలగడానికి కానీ, ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా ఎక్కడికక్కడ గ్రౌండ్ లెవెల్లో కేడర్ ఉండటం కావచ్చు, నాయకులు నిర్మించుకోవటం కావచ్చు, ఆ విధంగా సక్సెస్ బాటలో ఆ పార్టీ నడుస్తుంది అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మార్క్ అయితే తనది కూడా నిరూపించుకున్నాడు అంటే ఎటువంటి సందేహం. అఫ్ కోర్స్ అన్నగారు పార్టీని ప్రారంభించిన, నా కొత్త తరం నాయకులను తీసుకొచ్చిన ఆ దాన్నంతా కూడా కొనసాగించడంలో చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క విధానాన్ని, అంటే ఆ పార్టీకి సంబంధించిన విధి విధానాలను కావచ్చు, లేదా వాళ్ళ యొక్క సిద్ధాంతాలను కావచ్చు, ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, నాయకులను తయారు చేసుకోవటం, అవన్నీ కూడా ఎన్టీఆర్ గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు కనుక ఆ యొక్క ఇనిషియేటివ్ తీసుకోకుండా పార్టీ పగ్గాలు కనుక తీసుకోకపోతే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఇవాళ ఏమై ఉంటుందో అని చెప్పేసి అయితే మాత్రం సో చాలామంది ఆఫ్ the రికార్డులో అయితే ఆ యొక్క విషయాన్ని, వాళ్ళ యొక్క భావాల్ని తెలియపరిచారు. కానీ కొన్ని అన్ని బహిరంగంగా చెప్పుకోలేరు కదా. సో చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత ఇవాళ కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, రాష్ట్ర పరంగా కావచ్చు, అలాగే అన్ని వర్గాల పరంగా కావచ్చు. అంతెందుకండి, ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితి ఏంటి? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు కనుక లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఏమైపోతుందో అని చెప్పేసి ప్రజలందరూ భావించబట్టే కదా అటు పవన్ కళ్యాణ్ గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని, ఇద్దరి కూటమి, అంటే అఫ్కోర్స్ బీజేపీ కూడా ఉందనుకోండి, ఆ కూటమిని అంత మ్యాండేట్ ఇచ్చారు అంటే ఏంటి? సో ఒకానొక సమయంలో తెలుగుదేశం జనసేన మాత్రమే కలిసి వెళ్ళాలి, ఒకవేళ బీజేపీ కలిస్తే వాళ్ళకే నష్టం కలుగుతుందని చెప్పేసి చాలామంది సెఫాలజిస్టులు కావచ్చు, సర్వేలు కావచ్చు, ఎట్లాగో చెప్పారు. కానీ ఏం జరిగింది? వాటన్నిటిని పటాపంచలు చేసేలాగా బీజేపీ వచ్చిన తర్వాత ఇంకా పెరిగిందే కానీ ఎక్కడ కూడా తగ్గల. ఒకవేళ మరలా కొంతమంది కామెంట్స్ కూడా పెట్టొచ్చాం, ఒకవేళ బీజేపీ కలవకపోయి ఉంటే వన్ సెవెంటీ ఫైవ్ వచ్చేసేయని. కాకపోతే ఆ సీట్లు ఆ సంఖ్య అనేది మాత్రం కొంత ఎంపీల సంఖ్య కొంత బీజేపీ తగ్గించుకుంటే బాగుండేది అనేది కూడా కొంతమంది వాళ్ళ ఉద్దేశాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కావచ్చు, విభజించబడిన తర్వాత కావచ్చు, ఎక్కువసార్లు ముఖ్యమంత్రి అయ్యింది ఎవరు అంటే అందులో మొట్టమొదటి పేరు చంద్రబాబు నాయుడు గారే. సో అందులో ఎటువంటి సందేహం లేదు. సో తనకంటూ ఈ రాజకీయ జీవితంలో మరపురాని రోజు అనేది ఉంది అంటే అది ఈరోజే ఫస్ట్ సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో ఆయన మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ఆ సందర్భంగా ఈరోజు డేటు ఒకటి సెప్టెంబర్ కాబట్టి ఈ యొక్క అంశాన్ని మనం ప్రస్తావించుకోవడం జరిగింది. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారు జీవితంలో మర్చిపోని రోజు అంటే ఇదే అని చెప్పేసి అయితే మాత్రం మనం అనుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం సీఎం అయ్యింది ఈ సెప్టెంబర్ ఫస్ట్ని అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని, ఆయన పరిపాలన తీరుపైన, ఆయన నాయకత్వ లక్షణాలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆధార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.